To off the record. అసలే అంతంత మాత్రంగా ఆ పార్టీలో లోక్సభ అభ్యర్థులకు సంబంధించి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బంధువులు ఇద్దరు వేరువేరు స్థానాల నుంచి టికెట్ ఆశిస్తూ తమ వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఒకరు ఎంపీగా ఒకటికి నాలుగు సార్లు గెలుపొందిన నేత అయితే మరొకరు ఆయనకు స్వయానా వియ్యంకుడు. రాష్ట్ర ఎన్నికల కమిటీ కూడా ఆ ఇద్దరు పేర్లను కేంద్ర కమిటీకి పంపించింది. మరి కేంద్ర పెద్దలు ఈసారి ఇద్దరికీ ఛాన్స్ ఇస్తారా, వియ్యంకుల్లో ఒకరికే టికెట్ కట్టబెడతారా అనేది చర్చనీయాంశంగా మారింది.
telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే దక్కించుకుని భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల్లో అయినా పరువు దక్కించుకోవాలని చూస్తోంది. బీజేపీ హస్తిన పెద్దలు ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాష్ట్ర నేతలు అభ్యర్థుల ఎంపికపై సీరియస్గా దృష్టి సారించారు. పార్టీ రాష్ట్ర ఎన్నికల కమిటీ భేటీ అయి పదిహేడు స్థానాలకు అభ్యర్థుల జాబితాను తయారు చేసింది. ఒక్కో నియోజకవర్గం నుండి ఒకటి నుండి మూడు పేర్ల వరకు ఫైనల్ చేసి కేంద్ర పార్టీకి పంపించింది. ఢిల్లీలో జరిగే బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ మీటింగులో అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అదలా ఉంటే ఆ పార్టీలో రెండు వేర్వేరు స్థానాలకు వియ్యంకులు టికెట్ ఆశిస్తుండడం ఆసక్తికరంగా మారింది. ఇద్దరూ గట్టిగానే ఆశలు పెట్టుకుని తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు అభ్యర్థిత్వాలు ఖరారు కాకుండానే తమ నియోజకవర్గాల్లో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. అందులో ఒకరు ప్రస్తుతం సికింద్రాబాద్ సిట్టింగ్ ఎంపీ మాజీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ, మరొకరు ఆయన వియ్యంకుడు జనార్దన్ రెడ్డి. సికింద్రాబాద్ నుంచి తిరిగి తానే బరిలో ఉంటానని సిట్టింగ్ ఎంపీ దత్తాత్రేయ అంటుంటే చేవెళ్ల లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు ఆయన వియ్యంకుడు జనార్దన్ రెడ్డి. జనార్దన్ రెడ్డి ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ కో ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గత కొంతకాలంగా చేవెళ్ల సెగ్మెంట్ పరిధిలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. జనార్దన్ రెడ్డి చాలా కాలం నుంచి బీజేపీలో ఉన్నప్పటికీ మధ్యలో కొంతకాలం వైసీపీలోకి వెళ్లారు. వైసీపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వహించిన ఆయన ఆ పార్టీ నుంచి మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ ఆశించారు. తర్వాత telangana లో వైసీపీ మూతపడటంతో ఆయన తిరిగి బీజేపీలోకి వచ్చారు. ప్రస్తుతం చేవెళ్ల ఎంపీ టికెట్ తనకివ్వాలని కోరుతున్నారు. పార్టీ తనకే టికెట్ ఇస్తుందని ఆశతో ఉన్నారు. జనార్దన్ రెడ్డి ఆర్థికంగా బలమైన నాయకుడే. ఆయన ప్రముఖ రియల్టర్. అయితే దత్తాత్రేయకి సికింద్రాబాద్ టికెట్ ఇస్తే ఆయనకు చేవెళ్ల టికెట్ ఇవ్వకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే సికింద్రాబాదు సీటు తనకే ఇవ్వాలని కిషన్ రెడ్డి అడుగుతుండటంతో కిషన్ పంతం నెగ్గితే జనార్దన్ రెడ్డికి ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయంటున్నారు. మరి కేంద్ర ఎన్నికల కమిటీ ఇద్దరికీ అవకాశం ఇస్తుందా లేక ఒకరికి హ్యాండ్ ఇస్తుందో చూడాలి. ఏదేమైనా కొన్ని గంటల్లో వియ్యంకుల రాజకీయ భవితవ్యం తేలిపోనుంది.